హాయ్ ఫ్రెండ్స్, జ్యోతి సింహాద్రి దివ్యకి ట్రీట్మెంట్ ఇచ్చి బాగు చేయించడానికి, ఆనందికి దూరంగా ఉంచడానికి ఒక హాస్పిటల్కి తీసుకువస్తారు. ఆ విషయం తెలుసుకున్న ఆనంది దివ్యని తీసుకొని వచ్చిన హాస్పిటల్కి వస్తుంది. దివ్య ఆనందికి ఇలా చెప్తూ ఉంటుంది, వీళ్ళు నన్ను మతిలేని దాన్ని అని తిడుతున్నారు, నాకు బాధగా ఉంది అక్క అని దివ్య చెప్తుంది. జ్యోతమ్మ, ఈ లొల్లి ఏంది, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని జ్యోతిని అడుగుతుంది ఆనంది. కుట్టి నువ్వు ఇలా రా, నీతో మాట్లాడాలి అని ఆనందిని బయటికి తీసుకుపోతుంది జ్యోతి. ఇద్దరు బయటకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. నన్ను ఇక్కడ ఉంచడానికి ఆనంది ఒప్పుకున్నట్లు ఉంది, ఏదో ఒకటి చేసి నన్ను ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోయేటట్టు చేయాలి అని ఫిట్స్ వచ్చినట్లు యాక్టింగ్ చేస్తూ కిందికి పడిపోతుంది దివ్య. దివ్య ఏమైందమ్మా అంటూ ఉంటాడు సింహాద్రి. వీళ్ళు అరుపులకి జ్యోతి ఆనంది లోపలికి వస్తారు. దివ్య దివ్య ఏమైంది అని ఆనంది అడుగుతూ ఉంటుంది. ఫిట్స్ వచ్చినట్లు కొట్టుకుంటూ ఉంటుంది దివ్య. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.